విశాసన అనే నరకం. వీళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే ఈ విశాసన అనే నరకంలోకి పోయి పడేవాళ్ళు. కొంతమంది చూడండి, మీకు ఆ శాంతి చేద్దాం, ఈ శాంతి చేద్దాం, కోళ్ళు పట్టకురండి, అది పట్టకురండి, ఇది పట్టకురండి అంటారు, దాన్ని కోస్తారు. ఇంకొంతమంది జంతు బలులు ఇవ్వండి అంటారు. ఇంకొంతమంది దేవుళ్లకు జంతువులని నరకుతారు. వీళ్లకు విధించేటువంటి శిక్ష ఇది. చూడండి, వీళ్ళని ఏం చేస్తారు అంటే ఈ నరకంలో భయంకరంగా వాళ్ళ తలలు అనేది నరుకుతూనే ఉంటారన్నమాట. ఈ విశాసన అనే నరకంలో వాళ్ళ తలలు ఇలా నరుకుతూనే ఉంటారు. మళ్ళీ అవి అతుక్కుంటాయి, మళ్ళీ నరుకుతారు, మళ్ళీ అవి అతుక్కుంటాయి, మళ్ళీ నరుకుతారు. చూడండి, ఏ దేవీ దేవతలు కానీ లేదా ఈ గ్రామ దేవతలు కానీ ఎవ్వరు జంతువును హింసించి మాకు ప్రసాదం పెట్టండి అని మాత్రం అడగరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాలు వేసేవాళ్ళు, అంత్రాలు వేసేవాళ్ళు వీళ్ళు కూడా అంతే. మేము కోడిని కోస్తాం, మేకను కోస్తాం, పందిని కోస్తామంటే మీరు వాటికి అంగీకరించకండి. ఆ పాపంలో మీకు కూడా భాగం వస్తుంది.